కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడిలో సొసైటీ చైర్మన్ చదలవాడ బాబీ నివాసంలో ఆయన అభిమానులు నూతన సంవత్సర వేడుకలు కన్నుల పండుగగా నిర్వహించారు. కిర్లంపూడి మండలంలో పలు గ్రామాల నుండి వివిధ పార్టీల రాజకీయ నాయకులు, బాబీ అభిమానులు, అధికారులు, సొసైటీ సిబ్బంది, ప్రజాప్రతినిధులు, రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్లు మొదలగు వారు అధిక సంఖ్యలో తరలివచ్చి తమ అభిమాన నాయకుడు సొసైటీ చైర్మన్ చదలవాడ బాబీకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆప్యాయంగా పలకరించి తాను ఏర్పాటు చేసిన తేనీటి విందును స్వీకరించి వెళ్లాలని కోరారు. పలువురు నాయకులు ఆయనని గజమాలలతో సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం తన అనుచరులతో కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం నివాసానికి చేరుకుని నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.